వెలిమినేడు గ్రామంలోని కిరాణా షాపు ముందు ఒక మూలన కూర్చుని క్షణక్షణం ఏదో ఆలోచిస్తూ ఈ లోకంతో సంబంధం లేని విషాదభరితమైన జీవితాన్ని గడుపుతూ మాసిన బట్టలు, ముడతలు పడిన ముఖంలో వేల ఆలోచనల అలజడి. తన బతుకెందుకు ఇలా అయిందోనని ఆ వృద్ధుడు తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. పాపం నిరాశ చెందిన తన జీవితానికి ఆశను కల్పించే విధంగా అమ్మా నాన్న ఆశ్రమ వాహనం తన ముందుకే వచ్చి ఆగింది. ఆశ్రమ సిబ్బంది అతని వద్దకు చేరుకుని ప్రేమగా చేతులు పట్టుకుని లేపారు. నిస్సత్తువతో నిరాశా నిస్పృహలతో నిండిన ఆ వృద్ధుడిని తమ వాహనంలోకి ఎక్కించారు. తమ సొంత మనిషిలా ఆదరిస్తూ యాదాద్రి భువనగిరి జిల్లాలోని చౌటుప్పల్లో ఉన్న amma nanna anada ashramam నికి చేర్చారు. శ్రీ పుణ్యలింగేశ్వరుని పునర్జన్మ భాగ్యాన్ని ఆ నిర్భాగ్యునికి కల్పించుటకు స్వామివారు ఆనతినిచ్చారు. ఆశ్రమానికి చేర్చి ఆ వృద్ధుడిని నేరుగా వైద్యశాలకు తీసుకువెళ్ళి వైద్య పరీక్షలు చేశారు. అనంతరం ఒక ప్లేటు నిండా వడ్డించిన భోజనం అతని ముందు పెట్టగా ఈ అభాగ్యుడు కడుపు నిండా తిన్నాడు. నిరాశతో నిండిన అతని జీవితానికి శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి తనకు అదృష్టాన్ని కల్పించాడు. పునర్జన్మ కార్యాన్ని కనులారా చూద్దాము.
తోడు నీడై నీకై ఉన్న నేస్తం అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం, అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రం.
తన చెంతకు చేర్చుకొని ఇష్టపూర్వకంగా తనతో పూజ చేయించుకుని మనస్ఫూర్తిగా ఆశీర్వదించాడు.
ॐ श्री पुण्यलिङ्गेश्वरस्वामिने नमः।
ఓం అఘోరేభ్యో విఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యః సర్వేభ్యో నమః సర్వేభ్యః శ్రీ punyalingeshwara స్వామి దేవతాయ నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనాం దర్శయామి. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ.
ఇలా రోడ్లపై తిరుగుతున్న మానసిక వికలాంగులను చేరదీసి ఆశ్రయం కల్పిస్తున్న పుణ్యలింగేశ్వరుణ్ణి ఒక్కసారి దర్శించినా పుణ్యమే సిద్ధిస్తుంది. ఈ మానవ సేవలో మీరు భాగమై దిక్కులేని అనాథులను ఆదరించి మానవత్వాన్ని చాటే మహోన్నతులుగా కీర్తించబడాలని మనసారా కోరుకుంటుంది amma nanna anada ashramam. సర్వే జనాః సుఖినో భవంతు.